హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మా పిల్లలందరూ గుణింతాల ఆట ఆడడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. Are you ready?
Yes, sir.
So గుణింతాలతో ఒక ఆట ఆడేద్దాం.
Yes, sir.
right, Okay children, మనమందరం ఇప్పుడు గుణింతాలతో ఒక గేమ్ గేమ్ ఆడదాం, ఓకేనా?
Yes, sir. Yes, sir.
Are you ready?
Yes, sir.
Okay. So మన దగ్గర చాలా కార్డ్స్ ఉన్నాయి, చూస్తున్నారు కార్డ్స్?
Yes, sir.
ఓకేనా?
Yes, sir.
Right, okay. దీనికి సంబంధించినటువంటి ఆ అక్షరానికి సంబంధించిన గుణింతపు ఒత్తు మీరు పెట్టాలి, ఓకేనా? రైట్. ఇప్పుడు లాస్య బ్యాచ్ వాళ్ళు రెడీగా ఉన్నారా? Lasya batch hands raise.
Yes, sir.
Lasya batch మాత్రమే. Okay, very good, very good, very good. Okay, ready, one two three start.
చూడండి, అంతే మేము పెట్టుకుంటా ఉంటాం.
Very good.
దొరికింది. దాంట్లో పక్కన నేను పెడతాను కదా.
Two minutes only, రెండు నిమిషాలు మాత్రమే ఉంటుంది టైము.
అన్ని దాంట్లో పెట్టుకుంటాం. చూసుకో.
నెక్స్ట్ ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత మోహన్ నందా వాళ్ళ బ్యాచ్ ఆడాలి. గౌతమ్ నందా కదా, రైట్.
మూడు పెట్టేస్తున్నా.
ఒకసారి చెక్ చేసుకోండి.
అంతేనా?
రెడీ, టైం అప్, టైం అయిపోయింది, స్టాప్. ఓకే, చూడండి, ఇది ఏ అంటే ఇది రాంగ్, ఇది ఓకే. ఆ తలకట్టు రైట్, ఐకి ఐత్వం వెరీ గుడ్ రైట్, అం సున్నా వెరీ గుడ్, అంటే సున్నా, ఆ పక్కన సున్నా పెడితే అం సున్నా వెరీ గుడ్. ఇది అహ విసర్గ వెరీ గుడ్ సూపర్, అహ విసర్గ. నెక్స్ట్ ఔ ఔత్వం వెరీ గుడ్ నాయన, ఔ ఔత్వం. ఊ కొమ్ము దీర్ఘం కదా, వెరీ గుడ్. ఈకేం పెట్టినారు?
ఏంది ఇది? గుడి. Okay, very good. ఆకు దీర్ఘము, వెరీ గుడ్, వెరీ గుడ్. ఓ అంటే ఓత్వం పెట్టినారు, వెరీ గుడ్. ఈ అంటే గుడి దీర్ఘం పెట్టినారు, వెరీ గుడ్. ఇది రు రుత్వము, సూపర్ సూపర్. ఏ ఇది తప్పు పెట్టినారు నాయన, ఏకి ఎత్వం పెట్టల్లా, ఓకి వత్వం, రైట్. రూ కూడా తప్పు పెట్టినారు, వెరీ గుడ్. ఎన్ని పాయింట్లు వచ్చినాయి? One two three four five six seven eight nine ten eleven twelve points. Big claps. Twelve points వచ్చినాయి, ట్వెల్వ్ పాయింట్స్. ఓకేనా? రైట్, నెక్స్ట్ బ్యాచ్ రెడీగా ఉన్నారా? ఓకే.